మనలో అంట కొన్ని విగ్రహాలు మనం పెట్టుకొని ఉన్నామంట. విగ్రహారాధన అంటే మనం వెళ్ళి ఏదో విగ్రహాలను మొక్కడం కాదు, కానీ మరి దేవుని కంటే ఎక్కువగా మనము ఏదైతే ప్రేమిస్తామో అది కూడా ఒక విగ్రహమే మన జీవితంలో. మరి దేవుడితో నిండి ఉండాలి మన హృదయం. ఎక్కువ ఏదన్నా ఒక స్థానం తీసుకుందనుకోండి, ధనము కానీ, మనిషి కానీ, లేకపోతే ఏదైనా సరే మనకు దేవుని కంటే ఎక్కువ ఏదైనా నువ్వు ప్రేమిస్తున్నావంటే అది విగ్రహంతో సమానం. సో దేవుడంట మనల్ని విగ్రహారాధన నుండి కూడా మనల్ని సపరేట్ చేస్తాడంట. అంటే విగ్రహాల నుంచి మనల్ని సపరేట్ చేయడం అని అంటే మనల్ని పరిశుద్ధపరుస్తాడంట. విగ్రహారాధన అంటే అది అపవిత్రత కదా దేవుని దృష్టికి. సో ఆ విగ్రహారాధన నుండి కూడా మనల్ని పవిత్రపరిచేది పరిశుద్ధాత్మ దేవుడే. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ దేవుడిచ్చి మనల్ని విగ్రహముల నుంచి సపరేట్ చేసి ఆయన కొరకు ఆయన తను వేరుపరుచుకుంటాడంట మనల్ని. హల్లెలూయా. ఆయన కొరకు మనల్ని సపరేట్ చేసుకుంటాడంట. హల్లెలూయా. ఆయన కొరకు వాడబడడానికి, హల్లెలూయా, ఆయన కొరకు జీవించడానికి, ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి మనల్ని ఆయన కొరకు సపరేట్ చేసుకుంటాడు. హల్లెలూయా. సో విగ్రహారాధన నుండి ఆయన మనల్ని పరిశుద్ధపరిచి మనల్ని ఆయన కొరకు సపరేట్ చేసుకొని ఆయన కొరకు మనల్ని వాడుకుంటాడంట. హల్లెలూయా. ఆయన పాత్రలుగా, ఆయన యొక్క వెసిల్స్గా మనల్ని వాడుకుంటాడంట. హల్లెలూయా. ఆయన మనలో నుండి రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయం మనకిస్తాడంట. హల్లెలూయా. ఆయన ఒక కొత్త ఆత్మను మనకిచ్చాడు. సో పాత పాత స్పిరిట్ని తీసివేస్తాడంట. He'll give us new spirit, new spirit అనమాట. ఆయన కొత్త స్పిరిట్ని మనకిచ్చి మరి మనలో ఉన్న ఆ రాతి హృదయాన్ని తీసివేసి మాంసపు హృదయాన్ని మనకిస్తాడంట. హల్లెలూయా. సో మరి ఇచ్చాడంటే ఆ దేవుని స్పిరిట్ మనకిచ్చాడంట. యెహోవా స్పిరిట్, ఏదైతే యేసుక్రీస్తు ప్రభు వారిని మృతులలో నుండి లేపిన ఆత్మ, యేసు ప్రభు వారిని మృతులలో నుండి లేపిన ఆత్మనే మనలో నివసిస్తుందంట. ఆ ఆత్మనే మన యొక్క ఈ యొక్క మృతమైన ఈ శరీరాలను, అంటే మోర్టల్ బాడీస్కి లైఫ్ని ఇస్తుందంట. హల్లెలూయా. ఈ మోర్టల్ బాడీస్లో లైఫ్ని ఇచ్చేది మరి తండ్రి అయిన దేవుని యొక్క ఆత్మ. మరి ఏ ఆత్మ అయితే యేసు ప్రభు వారిని మృతుల నుండి లేపిందో అదే ఆత్మ మనలో నివసిస్తుంది. కాబట్టి ఈ యొక్క మృతమైన ఈ శరీరాలను ఆ ఆత్మ జీవింపచేస్తుందంట. హల్లెలూయా. సో ఈరోజు నేను అడుగుతాను, మనకి ఒకవేళ అదే ఆత్మ మనలో ఉంటే, దేవుని ఆత్మ మనలో ఉంటే, మరి ఎందుకు మన శరీరాలలో ఇంకా అనారోగ్యాలు ఎందుకున్నాయి? మనలో దేవుని ఆత్మ ఉంది కదా. మరి దేవుని ఆత్మనంట ఈ లోకంలో ఉన్న వాని కంటే గొప్పవాని ఆత్మ, అంటే తండ్రి అయిన దేవుని ఆత్మ మనలో ఉంది. సో ఆత్మ మనలో ఉన్నప్పుడు మనలో శరీరంలో అనారోగ్యం ఉండడానికి వీలు లేదు కదండి. సో ఇంకా మనలో ఎందుకు అనారోగ్యాలు ఉన్నాయి అంటే, సపోజ్ మనకు తలనొప్పి రావడం, జ్వరం రావడం, మరి లేకపోతే మరి క్యాన్సర్ వ్యాధి కానీ, మరి షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు, మరి కండరాల నొప్పులు, మరి ఏ ఏ నొప్పులు మనలో ఉన్నాయో ఆ నొప్పులన్నీ కూడా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే నీలో ఉన్న ఆ ఆత్మ మన శరీరాలను జీవం ఇస్తుందంట. ఆ ఆత్మనే మన శరీరానికి జీవం ఇచ్చినప్పుడు మనలో ఏ రోగము ఉండడానికి వీలు లేదు. దేవుని చిత్తము కానే కాదు మన శరీరంలో మరణం ఉండడానికి. ఎందుకంటే ఏ ఆత్మ అయితే, ఏ ఆత్మ ద్వారా అయితే, పరిశుద్ధాత్మ ద్వారా మరి దేవుడు యేసు ప్రభు వారు లాజరస్ని లేపిన ఆ యొక్క 4 రోజులు మరి కుళ్ళిపోయిన ఆ శవాన్ని కూడా యేసు ప్రభు వారు సజీవంగా లేపారు. సో ఈరోజు నీకు నాకు మరి అదే ఆత్మ ఉన్నప్పుడు మరి యేసు ప్రభు వారిని కూడా 3 రోజుల తర్వాత మృతుల నుండి లేపిన ఆత్మ నీలో నాలో ఉంటే మనకు అస్సలు కూడా అనారోగ్యము ఉండకూడదండి. మనం యాక్సెప్ట్ చేయకూడదు. మరి లోకంలో ఉన్న వారికి రోగం ఉండొచ్చు, కానీ మనం దేవునిలో ఉండి దేవుని ఆత్మ మనలో ఉంటే మనం ఏ రోగం కూడా మన శరీరంలో ఉండకూడదు అని మనం వాటిని రెసిస్ట్ చేయాలి. So we should not accept that sickness in our body. మనం అస్సలు యాక్సెప్ట్ చేయకూడదు. మనకు ఎందుకుంది ప్రభా, నేను నువ్వు నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కదా, మరి నాకు ఎందుకు ఈ రోగం ఉంది, నాలో ఎందుకు షుగర్ వ్యాధి ఉంది, నాలో ఎందుకు ఈ బీపీ వ్యాధి ఉంది, నాకు ఎందుకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి? So you have to resist that disease. మనలో ఉన్న ఆ వ్యాధిని, ఆ సిక్నెస్ని మనం ఏం చేయాలి? రిజెక్ట్ చేయాలి. హల్లెలూయా. మనం రిజెక్ట్ చేయాలి. మనం ఎంత మాత్రమూ యాక్సెప్ట్ చేయకూడదు. ఎందుకంటే యేసుప్రభు వారు నీ రోగంలో కొరకు, నా రోగంలో కొరకు వెల చెల్లించారు. 2000 సంవత్సరాల క్రిందనే మన పాపములకు వెల చెల్లించాడు, రోగములకు వెల చెల్లించాడు. మరి వెల చెల్లించిన తర్వాత ఇంకా మనలో రోగం ఉందంటే అది లీగల్ కాదు కదండి, ఇల్లీగల్. సో ఇల్లీగల్ అయినప్పుడు మన శరీరంలో అసలు వ్యాధి ఉండనే ఉండకూడదు. సో మనం అందుకనే మనము ఎప్పుడు కూడా ఈ యొక్క ఈ మోర్టల్ బాడీస్లో లైఫ్ ఇస్తాడంట దేవుడు. మనల్ని ఇమ్మోర్టల్గా మార్చగలడు దేవుడు. ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు మహిమ శరీరంగా దేవుడు నీ ఆత్మ ద్వారా మార్చగలడు అని నువ్వు విశ్వసించినప్పుడు నీకు ఏ రోగము కూడా మరి నీలో నివసించకూడదు, నీవు ఉండకూడదు అని నువ్వు ఎప్పుడైతే నీ మైండ్లో నువ్వు రెన్యూ చేసుకుంటావో, నీ మైండ్లో నువ్వు అనుకుంటావో, దేవా మరి నువ్వు నాలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు కదా, ఈ లోకంలో ఉన్న వారికి రోగాలు వస్తాయేమో కానీ నాకు ఉండకూడదు ప్రభు అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతావో, మరి నువ్వు పరిశుద్ధాత్మని మీద ఒత్తిడి పెడతావో, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి రోగమును జయించే సామర్థ్యము, ఆ యొక్క ఓవర్కమ్ చేసే శక్తిని, సామర్థ్యాన్ని నీకు ఇస్తాడు. హల్లెలూయా. సో దేవుడు పైనుంచి వచ్చిన ఆత్మ మనకు ఈ యొక్క శరీరాన్ని, మృతమైన ఈ శరీరాన్ని జీవింపచేస్తుందంట. హల్లెలూయా.